కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని ఇంజనీరింగ్ కాలేజ్లో సీక్రెట్ కెమెరాల కలకలంపై పోలీసులు కేసు నమోదు చేశారు. విద్యార్థుల హాస్టల్ వాష్రూముల్లో ఎలాంటి రహస్య కెమెరాలు గుర్తించలేదని ఎస్పీ తెలిపారు. ఆరోపణలు వచ్చిన వారి ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పరిశీలించామని తెలిపారు. అయితే ఎలాంటి నేరం రుజువయ్యే విధంగా ఆధారాలు లభించలేదన్నారు. అమ్మాయిలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. తప్పు చేసిన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అయితే నిన్న సాయంత్రం లేడీ హాస్టల్ వాష్రూమ్ లో హిడెన్ కెమెరా బయటపడినట్లు విద్యార్థినులు ఆందోళనకు దిగారు. బాలికల హాస్టల్ వాష్రూమ్ లో సీక్రెట్ కెమెరాలు కనిపించాయని వారు ఆరోపణలు చేశారు. ఈ వ్యవహారంపై ఫైనల్ ఇయర్ విద్యార్థి విజయ్ని పోలీసులు ప్రశ్నించారు. అతడి ల్యాప్టాప్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. అయితే ఎలాంటి ఆధారాలు లభించలేదని తెలిపారు.
Third year. Madam, మాకు ఎలాంటి ప్రాబ్లం రాదు.
ఓవైపు విద్యార్థినులు హిడెన్ కెమెరాలు ఉన్నాయంటూ ఆందోళన చేస్తున్నారు. మరోవైపు పోలీసులు ఎలాంటి హిడెన్ కెమెరాలు అక్కడ లభించలేదంటూ కూడా పోలీసులు తెలుపుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు, విద్యార్థినులేమో కెమెరాలు ఉన్నాయంటున్నారు, పోలీసులేమో ఎలాంటి కెమెరాలు లభించలేదంటున్నారు. అసలు హాస్టల్లో ఏం జరుగుతోంది?
సుమా, కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో దారుణం జరిగిందని చెప్పాలి. ఎవరైతే ఉన్నారో లేడీస్ బాత్రూమ్ సంబంధించి హిడెన్ కెమెరాస్ ఉన్నాయంటూ గత రాత్రి ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు ఆందోళన చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి మాకు భద్రత లేదు అంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే పోలీసులు ఉదయం వచ్చి కేసు నమోదు చేసుకుని అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తులో ఎస్పీ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించి ఎలాంటి కెమెరాలు లేవు, మీరు ఆందోళన చెందొద్దు అని చెప్పేసి ఎస్పీ సాక్షాత్తు కృష్ణా జిల్లా ఎస్పీనే చెప్పడం జరిగింది. అయితే గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు మాత్రము మేము తప్పుగా ఎందుకు చెప్తాము, ఇక్కడ హెడ్ అండ్ కెమెరాస్ దొరికినాయి, ఇది 300 మందికి షేర్ చేశారు, మా మానాలకు సంబంధించిన విషయాన్ని పోలీసులు ఎందుకు ఇలా సీరియస్గా తీసుకుంటలేదని చెప్పేసి వాళ్ళ మీద విద్యార్థుల తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అయితే విద్యార్థులు చెప్పిన మాటలను పరిగణన తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని చెప్పేసి కృష్ణా జిల్లా ఎస్పీ చెప్పడం జరిగింది. ఎవరైతే ఉన్నారో ఈ హెడ్ అండ్ కెమెరా సంబంధించి థర్డ్ ఇయర్ విద్యార్థి, అదే విద్యార్థులకు సంబంధించి వాళ్ళని పూర్తిగా విచారణ చేయాలని చెప్పేసి వీళ్ళు విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఆ విజయ్ అన్న వ్యక్తి సంబంధించి ఆ విద్యార్థికి సంబంధించి ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు మొత్తం పూర్తి స్థాయిలో అయితే పోలీసులు దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, దీనికి సంబంధించి పరిశీలన కూడా చేస్తున్నాము, సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి పరిశీలన చేస్తున్నాము. ఏదైనా డిలీట్ చేస్తున్నట్టయితే దాన్ని మేము మళ్ళీ రెక్టిఫై చేసి అతని మీద చర్యలు తీసుకుంటామని చెప్పినప్పటికీ విద్యార్థులు మొత్తం చాలా తీవ్ర స్థాయిలో అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు మా మానానికి సంబంధించి మేము ఆందోళన చేస్తున్నాము, జరిగినాయి, దీనికి సంబంధించి కొంతమంది విద్యార్థులను కూడా షేర్ చేస్తూ దీనికి వాళ్ళు డబ్బులుగా అమ్ముకున్నారని చెప్పి చెప్తున్నప్పటికీ పోలీసులు ఎందుకు దీన్ని సీరియస్గా తీసుకోవట్లేదు, ఎందుకు సిల్లీగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి విద్యార్థులు అయితే చాలా తీవ్ర స్థాయిలో అయితే ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏదేమైనప్పటికీ ఈరోజు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం జరిగిందని చెప్పాలి. ఇప్పటికే దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చాలా సీరియస్గా తీసుకున్నారు. కలెక్టర్ అదేవిధంగా ఎస్పీలతో మాట్లాడి దీని మీద సీరియస్గా వ్యవహరించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కొల్లు రవీంద్ర మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర అక్కడ పంపించి పూర్తిస్థాయిలో మీరు విచారణ జరిగింది, నిజ నిజాలు మీరు వెలుగు తీయాలని చెప్పి చెప్పడం జరిగింది. అదే విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో నారా లోకేష్ కూడా దీని మీద ట్వీట్ చేయడం జరిగింది. దీన్ని సీరియస్గా పరిగణించి ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నాము, నిజ నిజాలకు వెలుగు చూసి ఎంతటి వారైనా సరే వదిలిపెట్టేది ప్రసక్తి లేదంటూ కృష్ణా జిల్లా ఎస్పీ అయితే చెప్పడం జరిగింది. సుమా,
తిరుమలరావు, అంటే కొంతమంది అనుమానితులున్న విద్యార్థుల దగ్గర నుంచి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ని తీసుకొని కూడా పోలీసులు పరిశీలించినట్లు తెలుస్తుంది కదా, అక్కడ ఏమైనా ఆధారాలు లభించాయా? ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి పోలీసులు?
ఇదే సుమా, పోలీసులు కృష్ణా జిల్లా ఎస్పీ అయితే నిన్న ఎవరైతే ఘటన జరిగిందో నిన్న సాయంత్రమే సీన్ ఆఫ్ అఫెన్స్కి పోలీసులు చేరుకోవడం జరిగింది. ఎవరైతే విద్యార్థినులు ఇద్దరి మీద అనుమానం అయితే వ్యక్తం చేశారు. ఒక థర్డ్ ఇయర్ విద్యార్థి, అదే థర్డ్ ఇయర్ విద్యార్థిని ఇద్దరు గత కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరి మధ్య ప్రేమ వ్యవహారం నడుస్తుందని, ఈ ప్రేమ వ్యవహారం నేపథ్యంలోనే ఈ అమ్మాయి ఎవరైతే ఉందో థర్డ్ ఇయర్ విద్యార్థిని బాత్రూంలో కెమెరా పెట్టి ఏర్పాటు చేసింది. దీన్ని పూర్తి స్థాయిలో మా దగ్గర సమాచారం ఉందని చెప్పేసి విద్యార్థులు చెప్తుంటే పోలీసులు అతను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, అతని దగ్గర ఉన్న ల్యాప్టాప్లు ఇతరితర సాంకేతిక పరిజ్ఞానాలకు సంబంధించి మేము స్వాధీనం చేసుకున్నాము, మా వాళ్ళ దగ్గర ఏమి లేదని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి విద్యార్థులు చాలా సీరియస్గా వ్యవహరిస్తున్నారు. ఇటు జరిగింది, మా దగ్గర సమాచారం ఉంది, మేము పోలీసులు చెప్పినప్పటికీ ఎందుకు ఈ కేసును దాట విషయం ఎందుకు వ్యవహరిస్తున్నారో మాకు తెలియట్లేదు అని చెప్పేసి ఈరోజు ఉదయం కూడా విద్యార్థులు చాలా ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ పోలీసులు అయితే కూడా చెప్తున్నారు, మేము వాళ్ళ దగ్గర ఉన్న ల్యాప్టాప్లు ఇతరితర ఎలక్ట్రానిక్ వస్తువులు తీసుకున్నాము. దాన్ని మేము పూర్తిస్థాయిలో అయితే సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి చూస్తున్నాము. అయితే దీంట్లో మాకు ఇప్పుడు వరకు ఏం కనిపించలేదు. ఏదైనా ఉంటే మాత్రము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీసులు విద్యార్థులకు చెప్పడం జరిగింది. అదే ఈ విషయాన్ని మొదటి నుంచి పోలీసులకి విద్యార్థులకు సంబంధించి మేము ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం, ఇమీడియట్గా దీన్ని షార్ట్ అవుట్ చేస్తామని పోలీసులు చెప్పినట్టయితే విద్యార్థుల్లో ఇంత ఆగ్రహ ఆవేశాలు వచ్చే కాదని చెప్పేసి చెప్తున్నారు. ఈ ఎస్పీ, కృష్ణా జిల్లా ఎస్పీ చాలా సిల్లీగా వ్యవహరించారు. దీన్ని ఇంత కొంచెం దానికి మీరు అంత ఆందోళన చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి విద్యార్థులు చెప్పడంతో ఒక్కసారిగా ఆందోళన అయితే మళ్ళీ ఉదయం కూడా తీవ్రస్థాయిలో అవుతుంది. ఏమైనప్పటికీ సీఎం అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించడం, అధికారులు మొత్తం చాలా అప్రమత్తం అయ్యారు. ఇప్పుడు ఇమీడియట్గా దీనికి సంబంధించి విచారణ అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. సుమా,
తిరుమలరావు, అంటే ఇంజనీరింగ్ కాలేజ్ అధికారులు ఏం చెబుతున్నారు? ఆల్రెడీ విద్యార్థినులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కదా, వాళ్ళ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది? పోలీసులకు ఏం చెప్తున్నారు వాళ్ళు?
గత రాత్రి ఏదైతే ఉందో విద్యార్థులు టోటల్గా ఫస్ట్ ఇయర్ విద్యార్థుల నుంచి ఫైనల్ ఇయర్ విద్యార్థుల వరకు మహిళల విద్యార్థులు వచ్చేసి విద్యార్థినులు పెద్ద స్థాయిలో ఆందోళన చేయడం జరిగింది. ఆందోళన చేసిన తర్వాత కాలేజీ యాజమాన్యము ఒకసారిగా వచ్చి దీన్ని మీరు అంత చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఏం జరగట్లేదు, ఎందుకు మీరు చిన్న విషయాలను పెద్ద చేస్తున్నారు, భూతద్దంలో చెట్టు చూపిస్తున్నారు అని చెప్పేసి విద్యార్థుల మీద కాలేజీ యాజమాన్యం కూడా ఒకంతగా టూ మచ్గా మాట్లాడడం జరిగింది. అయితే దీనికి సంబంధించి చాలా విద్యార్థులు చాలా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ నినాదాలు కూడా చేయడంతో ఒక్కసారిగా కాలేజీ యాజమాన్యం కూడా సైలెంట్ అయిపోయింది. దీంతో పోలీసులు కూడా కంప్లైంట్ చేయడం, పోలీసులు రావడం, ఇన్వెస్టిగేషన్ మొదలెట్టడం, ఇవన్నీ చకచకా చనిపోవడం జరిగింది. అయితే విద్యార్థులు ఒకటే చెప్తున్నారు, కాలేజీ యాజమాన్యం కూడా మేము కంప్లైంట్ చేసినప్పటికీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. దీనికి సంబంధించి వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలంటూ అక్కడ ఫస్ట్ ఇయర్ ఇంటర్ బీటెక్ స్టూడెంట్ నుంచి ఫైనల్ ఇయర్ బీటెక్ స్టూడెంట్ వరకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనప్పటికీ ఇక్కడ కాలేజీ యాజమాన్యం కూడా పూర్తిగా నిర్లక్ష్యం ఉందని చెప్పేసి అక్కడ విద్యార్థులు కూడా చెప్పడం జరుగుతుంది.
తిరుమలలో, అంటే కాలేజీలో సీసీ కెమెరాలు ఉంటాయి. సీసీ కెమెరాల ఆధారంగా అసలు అక్కడ హిడెన్ కెమెరాలు ఎవరు పెట్టారు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారా? దానికి సంబంధించి ఏం చెప్తున్నారు?
సుమా, క్వశ్చన్ చాలా బాగుంది. ఇదైతే ఉందో ఎవరైతే విద్యార్థినులు ఇట్లా హిడెన్ కెమెరాలు పెట్టి బాత్రూంలో మమ్మల్ని ఇబ్బంది పడే పరిస్థితులకు గురి చేస్తున్నారు, అదేవిధంగా వీళ్ళు మమ్మల్ని రహస్యంగా చిత్రీకరించి బయటకు పంపుతున్నారని చెప్పేసి ఆందోళన చేస్తున్న సమయంలో పోలీసులు వచ్చి కాలేజ్ యజమాని వచ్చి ఆ విద్యార్థులకి ఈ రకమైన వీళ్ళకి సంబంధించిన సమాచారం ఇవ్వకుండా సమాచారం దాటివేసే విధంగా వ్యవహరించారు. మేము వచ్చాము, ఎవరైతే ఉన్నారో మీరు చెప్పిన ఆరోపణలకు సంబంధించి మా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది, సీసీ కెమెరాలు కూడా ఉండి పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నాము, వెరిఫికేషన్ చేస్తున్నాము, ఎవరైతే ఇట్లా వ్యవహరించారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం అంటూ ముందే కాలేజీ యాజమాన్యం అదేవిధంగా పోలీసులు విద్యార్థులతో మాట్లాడుతుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని చెప్పేసి అక్కడ ఉన్న విద్యార్థులు చెప్తున్నారు. ఇప్పటికైనా సరే విద్యార్థులు ఒకటే చెప్తున్నారు, ఆ సీసీ కెమెరాలు ఎన్ని పనిచేస్తున్నాయి, ఎన్ని ఉన్నాయి, ఏ ప్రాంతాల్లో ఉన్నాయి అనేది పూర్తిస్థాయిలో విచారణ చేయాలి. విచారణ చేసిన తర్వాత ఆ కొండ ఈ ఫుటేజ్ సంబంధించి స్టోరేజ్ ఎంత ఉంది అనేది కూడా మాకు చెప్పాలని చెప్పేసి విద్యార్థులు నీళ్ళైతే చెప్తున్నారు. దీనికి సంబంధించి పోలీసులు కూడా ఆ స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అయితే ఇప్పుడు మొదలు పెడుతుంది జరుగుతుంది.
Suma, అంటే పోలీసులు విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంటూ కూడా వారు భరోసా ఇస్తున్నారు కదా. హిడెన్ కెమెరాని పోలీసులు స్వాధీనం చేసుకున్నారా? ఏం చెప్తున్నారు?
ఇప్పుడు వరకు పోలీసులకైతే ఎలాంటి ఏదైతే ఉందో విద్యార్థులు చేస్తున్న ఆరోపణలకు సంబంధించి ఎలాంటి ఆధారాలు అయితే ఇప్పటి వరకు పోలీసుల దగ్గర లేవు. ఈ సంబంధించిన ఆరోపణలు వచ్చినాయి కాబట్టి ఎవరైతే ఉన్నారో తాడేరు విద్యార్థి విజయ్ మీద, అదేవిధంగా ఒక విద్యార్థుల మీద ఈ ఆరోపణలు చేయడం జరిగింది. వీళ్ళని కూడా వీళ్ళు విచారణ చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉండే ల్యాప్టాప్స్, ఇతరితర సంబంధించి పరికరాలకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. విచారణ చేసినప్పటికీ ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర అయితే ఆధారాలు అయితే సేకరించలేదు కాబట్టి వీళ్ళు ఎవరికి షేర్ చేశారు, ఎవరికి పంపించారు అనేది సాఫ్ట్వేర్ సంబంధించి రీబ్యాక్ చేస్తే కానీ అసలు విషయాలు వెలుగులోకి వస్తాయి. ఈ నేపథ్యంలో ఈ సంబంధించి పోలీసులు అయితే అదేవిధంగా కాలేజ్ యాజమాన్యం అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. చేస్తున్నట్టు సంబంధించి ఇది కొన్ని గంటల వ్యవధిలోనే సంబంధించి ఫీడ్బ్యాక్ వస్తుంది. దానికి సంబంధించి ఏదైతే ఉందో ఎవరైతే విద్యార్థి విజయ్ ఉండడో అతను చేసింది నిజమని తెలిస్తే అతని మీద కఠిన చర్యలు తీసుకుంటా ఉంటే కాలేజ్ యాజమాన్యం పోలీసులు కూడా చెప్పడం జరిగింది. ఈ భరోసా ఇవ్వడం వల్ల ఒకంత కొంచెం చల్లబడిందని చెప్పాలి సుమా.
తిరుమలలో అంటే ఆడపిల్లల్ని కాలేజీలకు పంపించాలి అంటే ఇలాంటి ఘటనలు చూసినప్పుడు తల్లిదండ్రులు ఇంత ఆందోళన వ్యక్తం అవుతుంది. అంటే ఇంత పెద్ద ఎత్తున విద్యార్థులు అక్కడ ఆందోళన చేస్తున్నారు కదా, వారి తల్లిదండ్రులు ఏమంటున్నారు ఈ హిడెన్ కెమెరాస్ కి సంబంధించి? వారు ఆందోళనలో పాల్గొన్నారా?
ఎస్ సుమా, ఇది గత రాత్రే తల్లిదండ్రులకు ఎవరైతే ఉన్నారో కాలేజీ సంబంధించిన ఫస్ట్ ఇయర్ బీటెక్ విద్యార్థిని దగ్గర నుంచి ఫైనల్ ఇయర్ బీటెక్ విద్యార్థిని వరకు తల్లిదండ్రులకు రాత్రి సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ సమాచారాన్ని అందుకున్న కొంతమంది దగ్గర గ్రామాలకు సంబంధించిన తల్లిదండ్రులు అయితే రావడం జరిగింది. మళ్ళీ సుదూర ప్రాంతాల్లో ఉన్న తల్లిదండ్రులు కూడా రావడం జరిగింది. ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు ప్రధానంగా ఒకటే ఆరోపణలు చేస్తున్నారు, ఇలాంటి దారుణమైన ఘటనకు పాల్పడిన వాడిని కఠిన చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా అతనికి ఉరిశిక్ష విధించాలని చెప్పేసి తల్లిదండ్రులు కూడా గత రాత్రి ఎవరైతే ఉన్నారో విద్యార్థులను కలిసి చాలా ఆందోళన అయితే తీవ్రతరం చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం కూడా తల్లిదండ్రులు కూడా పెద్ద ఎత్తున చేరుకోవడం, పోలీసులు కొంచెం నిర్లక్ష్యంగా వ్యవహరించడం, కాలేజీ యాజమాన్యానికి సంబంధించి నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం, ఇవన్నీ తల్లిదండ్రులు కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీ కుటుంబ సభ్యులకి ఇలా జరిగితే మీరు ఇట్లా ఊరుకుంటారా, ఎందుకు ఇలా చేస్తున్నారు, దీనికి సంబంధించిన వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన ఫుటేజ్ని పూర్తి స్థాయిలో మీరు పరిశీలించాలి, పరిశీలించిన తర్వాత ఎవరైతే దీని బాధ్యులు ఎవరుంటారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఒక పాయింట్ అయితే అక్కడ లీడ్ చేయడం జరిగింది. ఈ విద్యార్థులకు సంబంధించి విద్యకు సంబంధించి కాలేజీలకు సంబంధించి ఎవరైనా అతను సపోర్ట్ చేస్తున్నారా, కాలేజీ వీళ్ళకి ఎవరైతే ఇద్దరు విద్యార్థులకు సంబంధించి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు సపోర్ట్ చేయకుండా వీళ్ళంతా ఘాతకానికి పాల్పడ్డారు, ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారో కూడా వాళ్ళని కూడా పట్టుకుని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని వారికి ఉరిశిక్ష వేయాలని చెప్పేసి ఎవరైతే ఉన్నారో విద్యార్థిని తల్లిదండ్రులు అయితే గత రాత్రి నుంచి ఉదయం కూడా అదే స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళన అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది సుమా.
తిరుమలలో అంటే కాలేజీ యాజమాన్యం వ్యవహరిస్తున్న తీరు ఎలా చూడాలంటే ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఆడపిల్లలకు సపోర్టుగా ఉండి స్టాండ్ తీసుకోవాల్సిన యాజమాన్యం పట్టించుకోకపోవడం ఎట్లా చూడాలంట?
ఎస్, ఇదే తల్లిదండ్రులు కూడా ప్రధానంగా ఇదే లీడ్ చేస్తున్నారు. ఎప్పుడైతే విద్యార్థినులు మా బాత్రూమ్ సంబంధించి హిడెన్ కెమెరాస్ పెట్టారని చెప్పేసి గత రాత్రి ఆందోళన మొదలుపెట్టారో, ఆందోళన మొదలుపెట్టిన సమయంలో కాలేజీ యాజమాన్యం కొంతమంది అక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత వాళ్ళు మీ సమస్య ఏంటి, సమస్య అడగకుండా ఇది కావాలని ఆందోళన చేస్తున్నారని చెప్పేసి చెప్పడంతో ఇది కాలేజీ యాజమాన్య నిర్లక్ష్యం కూడా పూర్తి స్థాయిలో ఉందని చెప్పేసి తల్లిదండ్రులు అయితే చాలా మండిపడుతున్నారు. లక్షల రూపాయలు కట్టి కాలేజీలో పిల్లల్ని చదువుతున్న పిల్లలకి భద్రత లేదు, పిల్లలకి అసౌకర్యం కల్పిస్తూ వాళ్ళ మానాలతో ఆడుకునే పరిస్థితి కాలేజీ యాజమాన్యం కూడా చేస్తుంది. తెలిసిన వెంటనే పోలీసులు సమాచారం ఇచ్చి మీకు న్యాయం చేస్తాము, ఇక్కడ ఎక్కడెక్కడ సీసీ కెమెరా ఉన్నాయో, మీరు ఎక్కడెక్కడ ఆరోపణలు చేస్తున్నారో సంబంధించి పూర్తి స్థాయిలో సీసీ ఫుటేజ్ మేము తీస్తున్నాము, దానికి బాధ్యులైన వారిని కాలేజీలో ఎవరన్నా ఈ విద్యార్థులకు ఎవరైనా సహాయం చేస్తున్నారు వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాం అంటూ కాలేజీ యాజమాన్యం వెంటనే స్పందించినట్టయితే పరిస్థితి ఉండేది కాదు. వాళ్ళ నిర్లక్ష్యం అంటే పూర్తిగా కనపడుతుంది. ఆ నిర్లక్ష్యం ఇప్పటికైనా సరే వీడి విద్యార్థులు న్యాయం జరిగే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి తల్లిదండ్రులు కోరుతున్నారు. కాలేజీ యాజమాన్యం కూడా ఇప్పుడు వెంటనే స్పందించి దీని మీద చర్యలు చేపట్టేందుకు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. Suma.
Thank you Tirumalarao.